హాయ్ అండి, బాగున్నారండి? మేము చాలా బాగున్నామండి. చూడండి, ఇప్పుడు నైట్ అండి. ఇంకా చెమటలు చూడండి ఎట్టున్నాయో. ఈ ఎండలకు మేమే తట్టుకోలేకపోతున్నాం, కొంచెం పెద్ద వయసు వాళ్ళు ఎట్ట తట్టుకుంటున్నారు ఏమోనండి. అసలు రెండు ఫైవ్ డేస్ నుంచి బాగా ఎండ అండి. మరి నిన్న ఇవాళ మాత్రం ఎండ చాలా విపరీతంగా ఉంది. అసలు ఏదైనా పని చేయాలన్నా కూడా అసలు ఫ్యాన్ గాలి కింద నుంచి బయటకైతే వెళ్ళ వెళ్ళబుద్ధి కావట్లేదండి. ఫ్యాన్ గాలి వేడిగా ఉంటుంది, ఇక తప్పదు, ఇక ఇంట్లో ఉండాలంటే. బయట మరీ మంచాలు వేసుకుని వేసుకుందామన్నా కూడా ఇంకా ఉబ్బగా ఉందండి. అసలు గాలి అనేది ఉండలేదు. ఇక వేడి గాలికి మేము ఇలానే ఉంటున్నాం. లోపల నేనైతే ఇక లోపలే ఎక్కువగా ఉంటున్నా. చూడండి, ఇంకా వంట అయితే పెట్టాను, రైస్ అవుతుంది, కూర కూడా అవుతుందండి. మా అబ్బాయి అయితే స్నానం చేస్తున్నాడు. ఇక అన్నం వండుతున్నా కాబట్టి ఇక పెట్టేయాలి. ఇక అన్నం పెడతాను. ఇవాళ కొంచెం గాలి ఉన్నట్టుందండి. అమ్మో, టూ డేస్ నుంచి అసలు చల్లగా ఇప్పుడు గాలి వస్తుంది. టూ డేస్ నుంచి అసలు గాలి అనేదే లేదండి బయట మాత్రం. చల్లగా ఓపెన్ ప్లేస్లో మేము తెలుసుగా ఇక్కడ మంచాలు అయితే వేసుకుంటాం కదా. ఇంకా అసలు టూ డేస్ నుంచి గాలి అనేది లేదు. ఇవాళ కొంచెం గాలి, చల్లటి గాలి వస్తుంది, హాయిగా ఉంది ప్రాణం అయితే. చూడండి అండి, మా అబ్బాయి అంటే వీడియో తీయక మమ్మీ నేను స్నానం చేసుకొని వస్తున్నాను కదా, బట్టలు కట్టుకున్నది అని అంటుండో. సరే తీయండి అని చెప్పాను. కర్రీ అయితే చూడండి, దోసకాయ, టమాటా, వంకాయ ఈ మూడు కలిపేసి కర్రీ అయితే చేస్తే కర్రీ అయితే చేశాను. మగ్గుతుంది. బట్టలు ఎక్కడే ఉన్నాయిగా లక్కీ, ఇంట్లోకి వెళ్ళినట్టున్నాడు. రైస్ అయితే అవుతుంది. చూడండి, కర్రీ రైస్, కూరను అన్నం అవుతుంది. చూడే రైస్ అయితే అవుతుందండి. అయిందా లక్కీ? అని అక్కోరింటికి ఎందుకు?
రేపు వాడుకొని వస్తే ఏమైంది? తిన్నాను అమ్మా.
నేను నేను ఒక ఇరవై నిమిషాలు ఫోన్ చేస్తాను. ఇంకా ఇంకెక్కువసేపు ఫోన్ చూసుకుంటా, కాసేపు ఆడుకుంటా, మళ్ళీ తర్వాత ఫోన్ చూసుకుంటా, అంతే.
ఎక్కడికి ఎక్కడికి
బాయ్.
ఆగాగు, నేను పంపిస్తా ఉండు. చీకట్లో ఒక్కడే పోతావా ఏంటి?
అబ్బా వీడియో దిగాక
ఏ తీట్లే చొక్కపట్టి మంచిగా వేసుకో.
గీకామా నడుం కాదు నడుం కాదు
ఎక్కడ దొరద పడుతుందా చివరికి?
నీకు మధ్యలో
చివరికాయలు రెండు రోజులకే మనకి ఉబ్బకి చెమట పొక్కులు వచ్చినాయి వీళ్ళకి. తలదూకో వెళ్ళిగా వెలుగు డ్రైయర్ అది మంచిగా చూడు, పడతావు మేట జారిద్ది. తలదూకు అబ్బాయి, తలదూకమ్మా, తలదూకో, దువ్వెన పెట్టి తలదూకో.
అయితే ఇట్లా పెట్టుకుని పోతా.
ఏ తలదూకో నీట్గా తలదూకో. మళ్ళీ ఎక్కడికి? భయ్యాలు గాలి వస్తుంది లక్కీ. మంచం మాత్రం బయట వేసుకుందాం కాసేపు పడుకున్న దాకా.
వద్దమ్మా, మనం ఇలా బయట పడుకున్నాం.
నేను బయట పడుకున్నాయా?
సర్లే డాడీ, నేను అందరం పడుకుంటాం, ఒకటే ఇంట్లో పడుకో.
ఓకే ఓకే బాయ్ బాయ్, జాగ్రత్తగా వెళ్ళు, అక్కడ పరిగెత్తకు, దెబ్బలు తగిలించుకోకాకు లక్కీ. పరిగెత్తి ఉరుక్కుంటా ఆడుకోవద్దు, కింద పడతావు. నువ్వు బయటకు వచ్చినప్పుడు ఎవరన్నా వస్తే ఏమీ లేదు, లేకపోతే గేట్ కాడికి వచ్చి నన్ను పిలు. లక్కీ, గేట్ కాడికి వచ్చి నన్ను పిలు, నేను వస్తాను ఇక్కడికి ఇంటి ముందుకి. వెళ్ళాడు. అక్కడ మా చిన్న తేలు ఉంటే అక్కడికి వెళ్ళాడండి బాబు. నేను అక్కడికి వెళ్తానని చెప్పేసి ఇక ఆడుకోవటానికి పిల్లలు ఉండారు, ఇక్కడికి వెళ్తానని చెప్పేసి అక్కడికైతే వెళ్ళాడు. రైస్ అయితే ఇక అయింది, ఉమ్మగిలిద్ది. ఇక సిమ్లో పెట్టేస్తాను. సిమ్లో పెడితే ఇక అదే చిన్నగా అయిద్దాను. కర్రీ అయితే దోసకాయ కర్రీ.
చూడండి అండి, బట్టలు అయితే మడత పెట్టాను. ఇక అన్నీ బ్యాగులో అయితే పెట్టుకుంటున్నాను. నేనైతే బట్టలు అయితే బయటకు అయితే తీయట్లేదండి, ఎందుకంటే నాకు అవసరం వచ్చిన వరకే తీసుకుంటున్నా. ఇక చిరాగ్గా దుమ్ము పడుతుంటుంది, అదంతా ఎందుకులే అని చెప్పేసి ఇక నేను అవసరమైన వరకే తీసుకుంటానండి. తీసుకొని ఇంకా అవసరం ఇంకా మా మామూలు అన్నీ కొత్త బట్టలు అయితే అందులోనే ఉన్నాయండి. మా ఇంకా నా కొత్త అయితే నాలుగు జతలు, మా సారీ, మా అబ్బాయి అన్నీ ఆ బ్యాగ్లో ఉంటాయి. రోజువారీ కట్టుకునేవన్నీ మామూలుగా చిన్న బ్యాగ్ చిన్న బ్యాగ్లో అయితే వేసానండి. చిన్న బ్యాగ్లో అయితే పెట్టేసాను పెట్టేసుకుంటాను. ఇక అవసరమైన బట్టలు ఉంటాయి కదా స్నానం చేయడానికి ఏమో ఈ చైర్లో పెట్టేసుకుంటాను. పెట్టేసుకొని ఇక మిగిలినవన్నీ ఇక ఈ బ్యాగ్లోనైతే నీట్గా సర్దుకుంటానండి. ఇంకో ఇలా బ్యాగ్లో అయితే నీట్గా పెట్టేసుకుంటాను. ఇక ఏదన్నా కొత్త ఏదైనా సండే కానీ ఎప్పుడైనా ఇంకా బ్యాగ్లో అయితే తీసుకుంటాను. తీసుకొని మళ్ళీ ఉతికి వాష్ అయ్యి వాష్ చేసుకున్నాక మళ్ళీ మడితేసి అందులో పెట్టేసుకుంటాను. రోజువారీ కట్టుకునేవి ఈ బ్యాగ్లోనైతే ఉంటాయండి. మళ్ళీ ఊరు వెళ్తున్నావు అని అడుగుతున్నావు, బ్యాగ్లో బట్టలు పెడితే అప్పుడే వెళ్ళి వచ్చే వాళ్ళకి ఫైవ్ మినిట్స్ అవ్వలేదు నువ్వు వెళ్ళి, ఇంత మాత్రం దానికి మళ్ళీ చెమటలు పడుతున్నాయి. సైలెంట్ కూర్చో, ఫ్యాన్ గాలి కిందన్నా కూర్చో, లేకపోతే అక్కడ ఇదేంటి అడ్డు పెడుతున్నావా, జల్లెడ అడ్డు పెడుతున్నావా? లేట్రా
Yeah, చెప్పు.
నాయనమ్మ ఆడ ఉంచి నువ్వు వచ్చినవేగా, మాస్క్ పెట్టుకుంటున్నావు ఫేస్కి కనిపించకుండా. మళ్ళీ ఎక్కడికి వెళ్తున్నావు? అది ఇరిగిపోద్ది లక్కీ, నువ్వు ఇగో అక్కడ పెట్టు లక్కీ. చూడండి వాళ్ళ డాడీ దగ్గర నుంచి ఫోను.
You know.
అదిగో నీవు ఏ వస్తువైనా ఆగం చేస్తావు లక్కీ, నీకు అస్సలు భయం లేదు.
ఇది
వాళ్ళ డాడీ దగ్గర నుంచి ఫోన్ మాత్రం లాగేసుకుంటాడండి. వెళ్ళాడు కదా అక్కడికి, ఫైవ్ మినిట్స్ పట్టలేదు మళ్ళీ పరిగెత్తుకుంటూ వచ్చాడు. ఓకే అండి, చూడండి బ్యాగ్లో అయితే పెట్టుకున్నా, ఇంకా కట్టుకునే వరకు ఇక్కడైతే పెట్టు పెట్టాను. చూడండి మా అబ్బాయి బొమ్మ చూడండి, బ్లాక్ మ్యాన్ ఏదో అంటాడండి దీన్ని, నాకే తెలియదు, మా అబ్బాయికి మాత్రం అన్నీ తెలుసు. దాని తలకాయని చూడండి, తలకాయ ఊగిపోతుంది, ఇరగదీసి ఇరగదీసి ఆడ పెట్టిండు. ఏదైనా ఆగం చేయటంలో ఫస్ట్ వస్తాడండి మా అబ్బాయి మాత్రం. ఓకే అండి, వేడిగా ఉంది, లైట్ అయితే ఆపేస్తున్నా. చూడండి ఎక్కడ వస్తువులు అక్కడే, ఎక్కడ వస్తువులు అక్కడే పెట్టిన పెట్టిన కాడ మా ఇంట్లో అయితే అస్సలు ఉండవు. ఓకే అండి, కర్రీ అయితే కదబడింది, కూర అయితే మగ్గిపోయింది బాగా. రైస్ కూడా ఆపేసాను, ఉడికిందని చెప్పేసి రైస్ అయితే ఆపేసానండి. ఇక స్నానాలు చేసుకొని మేమైతే లంచ్ ఇక మామూలుగా అన్నం అయితే తినేస్తామండి. మంచం పడిద్ది, అన్నం పెడుతున్నాయి. తినాలి తినాలమ్మా.